ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాడుగుల, అనకాపల్లి, చోడవరం నియోజకవర్గాలకు చెందిన ఎంపీటీసీ, జెడ్పీటీసీలతో మాజీ సీఎం శ్రీ వైయస్ జగన్ సమావేశం. తొలుత మాడుగుల నియోజకవర్గ పార్టీ ప్రజాప్రతినిధులతో సమావేశమైన శ్రీ వైయస్ జగన్ ఆ తర్వాత అనకాపల్లి, చోడవరం నియోజకవర్గాల పార్టీ ప్రతినిధులతో మాట్లాడారు. ఎన్నికల్లో చంద్రబాబు ఎన్నెన్నో ఆశలు, ఆ తర్వాత ప్రజలకు యథేచ్ఛగా మోసమన ప్రభుత్వ హయాంలో ఆర్థిక సంక్షోభమైన ఏనాడు సాకులు చూపలేదు. మాట తప్పకుండా మేనిఫెస్టోలు అమలు చేశారు.